ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Rishab Shetty Kantara chapter minus ఒకటి బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా రూ. ఏడు వందలు కోట్లకు పైగా వసూలు చేసిన ఈ చిత్రం ఆస్ట్రేలియాలో ఈ ఏడాది అత్యధిక గ్రాస్ సాధించిన ఇండియన్ చిత్రంగా నిలిచింది. తెలుగు రాష్ట్రాల్లోనూ రూ. నూట ఐదు కోట్లకు పైగా కలెక్షన్లతో దూసుకుపోతోంది. Rishab Shetty Kantara chapter minus ఒకటి బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తోంది. గతంలో వచ్చిన బ్లాక్బస్టర్ మూవీకి ప్రీక్వెల్గా వచ్చిన ఈ చిత్రం రూ. ఏడు వందలు కోట్లకు పైగా వసూళ్లతో దూసుకెళ్తోంది. దీపావళి కలిసి రావడంతో కలెక్షన్స్ పరంగా సరికొత్త రికార్డులు తిరగరాసింది. ఇప్పటికే పలువురు స్టార్ హీరోల సినిమాలను అధిగమించింది. తాజాగా మరో రికార్డును కాంతార చాప్టర్ మైనస్ ఒకటి తన ఖాతాలో వేసుకుంది. ఈ ఏడాది ఆస్ట్రేలియాలో అత్యధిక గ్రాస్ వసూళ్లు సాధించిన ఇండియన్ చిత్రంగా ఘనత దక్కించుకుంది. ఈ విషయాన్ని Hombale Films సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. అంతేకాకుండా కేరళలోనూ రూ. యాభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లతో దూసుకెళ్తోంది. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వం వహించిన ఈ చిత్రం అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. తెలుగులో రాష్ట్రాల్లోనూ రికార్డు. కాంతార చాప్టర్ మైనస్ ఒకటి తెలుగు రాష్ట్రాల్లో కేవలం రెండు వారాల్లోనే నూట ఐదు కోట్ల రూపాయలు రాబట్టింది. ప్రపంచవ్యాప్తంగా ఏకంగా ఏడు వందల పదిహేడు రూపాయలు యాభై కోట్లు కలెక్ట్ చేసి వెయ్యి కోట్ల దిశగా పరుగులు తీస్తోంది. అలాగే హిందీలో అత్యధిక వసూళ్లు సాధించిన సౌత్ సినిమాల లిస్టులోనూ చేరిపోయింది. శాండల్వుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన రెండో చిత్రంగా ఘనత సాధించింది. ఈ మూవీలో రుక్మిణి వసంత్, గుల్షన్ దేవయ్య, జయరాం కీలక పాత్రలు పోషించారు. Hombale Films బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించిన ఈ సినిమాకు అజనీష్ లోకనాథ్ సంగీతం అందించారు. కాంతార చాప్టర్ మైనస్ ఒకటి విజయ పరంపర దేశవిదేశాల్లో కొనసాగుతోంది. Rishab Shetty విజన్, Hombale Films నిర్మాణ విలువలు సినిమాకు అదనపు బలాన్ని చేకూర్చాయి. ఈ చిత్రం వెయ్యి కోట్ల మార్కును చేరుకుంటుందేమో చూడాలి.